Man of masses Junior N T R, Bollywood భామ jhanvi Kapoor హీరో హీరోయిన్గా నటిస్తున్న లేటెస్ట్ చిత్రం దేవరా. ఈ చిత్రం నుంచి రెండవ పాట కోసం సినీ ప్రేక్షకులు ఎంతగా ఎదురు చూస్తారో అందరికీ తెలుసు. ఈ యొక్క రొమాంటిక్ మెలోడీ సాంగ్ ఎలా ఉంటుందని క్యూరియాసిటీ అధికంగా ఉండేది. ఆ యొక్క క్యూరియాసిటీని పెంచేస్తూ అదేవిధంగా కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నటువంటి ఈ మూవీకి అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందిస్తూ ఉన్నారు. దేవర నుంచి రెండో పాట నిన్న రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ తరుణంలో పాట పేరుతో పాటు ఎన్టీఆర్, jhanvi Kapoor ఉన్న కొత్త పోస్టర్ మూవీ టీమ్ ప్ర పోస్టర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే దేవర నుంచి వస్తున్న సాంగ్ సందర్భంగా మూవీ టీం కొత్త పోస్టర్ రిలీజ్ చేయడమే కాకుండా ఆ యొక్క పోస్టర్కే చాలా పెద్ద సంఖ్యలో అభిమానులు ఆ యొక్క పోస్టర్ను వైరల్ చేయడమే కాకుండా ఆ యొక్క రొమాంటిక్ సముద్ర తీరాన జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క స్టెప్స్ కానీ, గ్లామరస్ చీర కట్టులో jhanvi Kapoor ఉండడం, అదేవిధంగా ఎన్టీఆర్ నిల్చొని చేతితో పట్టుకున్న ఆ యొక్క పోస్టర్ మాత్రం ఓ రేంజ్లో ఉందని చెబుతూ ఉన్నారు. ఎన్టీఆర్ జాన్వీ లుక్ సూపర్గా ఉంది అంటూ ఈ పాటలో వీరిద్దరి కెమిస్ట్రీ అదిరిపోయేలా కనిపించిందని సందర్భంగా చెప్పడం జరిగింది. దేవరాజ్ సినిమా నుంచి రెండో పాట సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాల సమయంలో రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక ఈ యొక్క సాంగ్ మాత్రం శిల్పారావు గారు ఆలపించడం జరిగింది. రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అద్భుతంగా ఉన్నాయి. అయితే ఈ యొక్క సాంగ్ను థియేటర్లో రిలీజ్ చేయడం జరిగింది. థియేటర్లో మాత్రం ఈ యొక్క సాంగ్ వస్తున్నంతసేపు ఎన్టీఆర్ నామస్మరణ వినిపించింది. థియేటర్ అంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా jhanvi Kapoor గారి యొక్క రొమాన్స్ తోటి దద్దరిల్లిపోయింది. దేవరా సాంగ్ కు దద్దరిల్లిపోయిన థియేటర్ అంటూ అభిమానులు చెప్పే రివ్యూ కానీ, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ యొక్క లుక్ కానీ, అదేవిధంగా jhanvi Kapoor గారి యొక్క గ్లామరస్ లుక్స్ కానీ అదిరిపోయాయని సందర్భంగా చెప్పడం జరిగింది. దేవరా సాంగ్కి అద్భుతమైన కొరియోగ్రఫీ, అదేవిధంగా అద్భుతమైన లిరిక్స్, అంతేకాకుండా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు.